మరి ముందుకు పోతాము తప్పకుండా మంచి విజయం సాధిస్తామనే ఆశాభావంతో ఉన్నామని తెలియజేస్తూ మరి ఇంతమంది పత్రికా మిత్రులు వచ్చినారంటే ఇది ప్రత్యేకమైన కారణం ముఖ్యంగా మా కరీంనగర్ నుంచి కూడా వచ్చిన మా సోదరులకి సిట్ అంటే ఏముంటది సిట్ అంటే సిట్టు రేవంత్ రెడ్డి గారు సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ అది సిట్టు కాదు పిట్టు కాదు తెలుగులో ఆ సీరియల్ వస్తుంది కార్తీక అని అది ఒడవది తెగది ఇది కూడా గంతే రెండేళ్ళ కింద రేవంత్ రెడ్డి పాపం పరిపాలన రాదు చేతగాదు అసమర్థుడు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే తెలివి లేదు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అడ్డగోలు అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చారు తప్పించుకోవాలంటే ఏం చేయాలి అమలు చేయకుండా ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏదో ఒక రూపంలో అటెన్షన్ డైవర్షన్ గేమ్లు ఆడాలి అందులో భాగంగా కొన్ని రోజులు కాళేశ్వరం కుంభకోణం అని కొన్ని రోజులు డ్రామా తర్వాత ఫోన్ ట్యాపింగ్ అని కొన్ని రోజులు డ్రామా అట్లాగే కొన్ని రోజులు గొర్రెల స్కామ్ అని డ్రామా కొన్ని రోజులు ఫార్ములా ఈ అని కొన్ని రోజులు డ్రామా ఈ రెండేళ్లు ఈ డ్రామాలు క్రైమ్ కథా చిత్రాలు హారర్ చిత్రాలు తప్ప రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించింది ప్రజలకు ఏమైనా ఉందా దయచేసి మీరు కూడా మీడియా సోదరులు కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా ఇవాళ మమ్మల్ని మన హరీష్ రావు గారు వారి బొగ్గు కుంభకోణాన్ని బయటపెట్టినారు రేవంత్ రెడ్డి గారి బావమరిది ఆధ్వర్యంలో ఎట్లా సింగర్ లో బొగ్గు కుంభకోణాలు జరుగుతున్నాయి వేల కోట్ల కాంట్రాక్ట్లు అటు రేవంత్ రెడ్డి గారు ఇటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మంచిగా అదులుకొని బదులుకొని ఇద్దరు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు వారు చక్కగా దోపిడీ చేస్తున్నారో బయట పెడితే పొద్దున బయట పెడితే సాయంత్రం కల్లా సిట్టు నోటీసు నేను అందుకే అంటా ఉన్నా ఇవాళ సిట్టు వేయాల్సింది ఎవరి మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి వారి కొడుకు గుండాగాళ్లను తీసుకొని పోయి భూములు కబ్జా చేస్తా ఉన్నాడు ప్రైవేట్ భూములు వారి మీద సిట్టు వేయండి ఇవాళ రేవంత్ రెడ్డి గారి బావమరిది సృజన్ రెడ్డి డైరెక్ట్గా బొగ్గు కుంభకోణాలు చేస్తున్నాడని ఆధారాలతో చూపెడితే వారి మీద సిట్టు ఉండదు ఏ విచారణ ఉండదు కనీసం బీజేపీ వాళ్ళని ఆశ్చర్యం అనిపించింది కిషన్ రెడ్డి గారు మాట్లాడితే ఆయన అంటున్నాడు ఏది రాష్ట్ర ప్రభుత్వం కంప్లైంట్ చేస్తున్నట ఈయన సిబిఐ విచారణకు ఆదేశిస్తున్నట అంటే ఎట్లుందంటే ఇది పట్టపగలే దోపిడీ చేసిన దొంగ నేను దొంగతనం చేసిన అనుభవం ఎవడని చెప్తాడా పోలీస్ స్టేషన్ల దొంగ అని చెప్పి మేము ఆధారాలతో సహా చూపెడుతుంటే కాదు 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 దొంగనే ఫిర్యాదు చేయాలి చేస్తే మేము విచారణకు ఆదేశిస్తాం ఇంత అసహ్యంగా ఇంత ఎబ్బెట్టుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వ వైఖరి ఉంది అమృత్ స్కామ్ లో సృజన్ రెడ్డి గారి కంపెనీకి అర్హత లేకపోయినా కేంద్ర ప్రభుత్వ పథకం అమృతిలో వీళ్ళ బావమర్ది రేవంత్ రెడ్డి గారి బావమర్ది ఇవాళ కాంట్రాక్ట్లు ఏవైతే దక్కించుకున్నారో ఆధారాలతో సహా నేను పోయి ఢిల్లీకి పోయి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి ఇచ్చినాను వేయండి సిట్టు దాని మీద అట్లాగే మరి సుప్రీంకోర్టు ఎంపవర్డ్ కమిటీ చెప్పింది కంచె గచ్చిబౌలి భూముల్లో పదివేల కోట్ల కుంభకోణం జరిగింది దీని మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేయండి అని చెప్పి నేను చెప్పడం లేదు బీఆర్ఎస్ చెప్పడం కాదు సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేసింది ఎందుకు కేంద్ర ప్రభుత్వం స్పందించట్లేదు ఎందుకు రేవంత్ రెడ్డిని కాపాడుతున్నది అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వచ్చిన ప్రతిసారి చెప్తారు ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ అమలవుతుంది అంటారు మరి ఆర్ఆర్ ట్యాక్స్ అవుతుందని మీరు చెప్పి సంవత్సరం నరైపోయింది రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు దోపిడీ చేస్తున్నారని మీరే చెబుతూ మీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారేమో తెలంగాణ ఏటీఎం గా మారిపోయింది కాంగ్రెస్ కని స్టేట్మెంట్ ఇస్తారు మరి దొంగలు పట్టుకోవాల్సింది హోంమంత్రే కదా పోలీసు కదా ఏటీఎం గా మారింది తెలంగాణ అని చెప్తారు సిట్టు మాత్రం ఉండదు అట్లాగే మీరు ఆర్ఆర్ ట్యాక్స్ అంటారు దాని మీద సిట్టు ఉండదు దాని మీద విచారణ ఉండదు బొగ్గు కుంభకోణం జరిగిందయా అని చెప్పి ఆధారాలు ఇస్తే దాని మీద సిట్టు ఉండదు మమ్మల్ని మాత్రం పిలుస్తున్నారు తప్పకుండా మేమే తప్పు చేయలేదు కాబట్టి మేము ఏ రకంగా కూడా ఎవరికీ నష్టం చేయలేదు కాబట్టి ముమ్మాటికి పోతాం కాకపోతే ఒకటి ఉంది ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపేటప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి కూడా తెలుసు పోలీసులు ఒక పని ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏంటిది అది ఇప్పుడు మా ఎమ్మెల్యేలను కొంటూ యాభై లక్షల రూపాయలతో ఒక సన్నాసి దొరికిండు రెండు వేల పదిహేనులో ఒక సన్నాసి మా ఎమ్మెల్యేలను కొంటూ యాభై లక్షల రూపాయలు పట్టుకొని బ్యాగులో మా ప్రభుత్వాన్ని కూల్చాలనే కుట్ర చేస్తూ దొరికిండు మరి ప్రభుత్వానికి కూలగొట్టే కుట్రలు ఎవరైనా చేస్తే వాళ్ళ ఫోన్లు పోలీసు వాళ్ళు ఏమో ఇన్నరేమో నాకేం తెలుసు అట్లాగే ఇంకెవరన్నా అట్లాంటి పనులు చేసినరేమో పోలీసు వాళ్ళు ఇన్నరేమో మంత్రులకి ఏం తెలుస్తుంది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇంకొక విషయం కూడా మీకు చెప్తున్నా బ్రదర్ ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇవాళ ఈ రోజు నేను చెప్తా ఉన్నా గుర్తు చేసుకోండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని చెప్పి జర్నలిస్టులకు చెప్తే జర్నలిస్టులు దాని మీద మరి వార్తలు రాస్తే ఇంతవరకు ప్రభుత్వం ఖండించలేదు వాళ్ళు నేను అడుగుతా ఉన్నా రాష్ట్ర డీజీపీ గారిని రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఐజీ గారిని మీరు ప్రమాణం చేసి చెప్పగలుతారా రాష్ట్రంలో ప్రస్తుతం మీరు ఫోన్లు మా ట్యాప్ చేయట్లేదు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయట్లేదని ఫోన్ ట్యాపింగ్ అనేది గూఢాచారి వ్యవస్థ అనేది పోలీసులు ఈ రోజు కాదు నిఘా వ్యవస్థ అనేది శాంతి భద్రతల పరిరక్షణ కోసం అట్లాగే ప్రభుత్వాల్ని అస్థిరపరిచే కుట్రలు ఎవరైనా చేస్తే దాని నుంచి ప్రభుత్వాలను కాపాడడం కోసం నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి నెహ్రూ గారి టైం నుంచి ఈ రోజు మోడీ గారి టైం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ఇవాళ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు ఏదో మాట్లాడినారు చూసినారు మా ట్వీట్ ఏదో ఆయన హోంశాఖ సహాయ మంత్రి ఆయన ఆధీనంలో ఉండే పోలీసులు కూడా ఇవాళ దేశంలో కొన్ని వేల ఫోన్లు వింటున్నారు అది ఆయనకు తెలుసో తెలియదో నాకు తెలియదు అంటే ఇది దేశ భద్రతకు శాంతి భద్రతల పరిరక్షణకు ప్రభుత్వాల స్థిరత్వానికి సంబంధించి పోలీసులు రొటీన్గా శాంతి భద్రతలు కాపాడాలి అనుకున్నప్పుడు జరిగే కార్యక్రమం దానికి మంత్రులకు ప్రభుత్వంలో ఉండే రాజకీయ నాయకులకు పాత్ర ఉండదు ఇదే రేపు చెప్తాను నేను ఏం చెప్తాను ఇంకా కొత్తగా మాకేం సంబంధం మాకేం తెలుసు ఇవి గా జరిగే కార్యక్రమాలు జరుగుతుంటాయి ఈ రోజు కూడా నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కదా పక్కనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కర్ణాటకలో తెలంగాణలో కాంగ్రెస్ ఉన్నది ఇటుపక్కకు బీజేపీ ఉన్నది ప్రతి ప్రభుత్వం ఈ దేశంలో గూఢాచారి వ్యవస్థ మీద ఆధారపడుతుంది ప్రభుత్వాధినేతలకు రిపోర్ట్లు వస్తాయి ఎట్ల వస్తాయో మాకు తెలియదు వాళ్ళు ఎట్లా తీసుకొచ్చిన సమాచారం మాకు తెలియదు మేము అడగం మేమంటే మేం కాదు ముఖ్యమంత్రులకు మంత్రులకైతే అసలే తెలియదు ఇది వాస్తవం ఈ దేశంలో ఇది కొత్త విచిత్రమైన విషయం అన్నట్టు చాలా గొప్ప విషయం ఏదో వీళ్ళు పరిశోధించి సాధించినట్టు నేను ఇవాళ అడుగుతున్నా ఎవరిని అడగాలి సిట్ ఎవరిని పిలవాలి నిజానికి గతంలో ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేసి ప్రస్తుతం డీజీపీగా ఉన్న శివధర్ రెడ్డిని పిలిచినరా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ ఐజీగా మొదటి ఇంటెలిజెన్స్ ఐజీ ఎవరు ఇవాళ డీజీపీ శివధర్ రెడ్డి గారు ఆయనకు తెలుస్తుంది ఎవరో ఫోన్లో టాప్ చేసినా మాకేం తెలుస్తుంది గతంలో డీజీపీగా పనిచేసిన మహేందర్ రెడ్డి గారికి తెలుస్తుంది మొన్నటిదాకా డీజీపీగా పనిచేసిన జితేందర్ గారు ఆయన గతంలో హోమ్ సెక్రటరీ ఉండి ఆయనకు తెలుస్తుంది ఎవరిని బిల్వాల వాళ్ళని విలువకుండా ఇందులో ఏదో మాకేదో రాజకీయ నాయకులకు సంబంధం ఉన్నట్టు కార్తీక దీపం సీరియల్ లాగా ఓడివని అంతులేని కథలాగా కేవలం టైం పాస్ ఇప్పుడు మీరు ఉరికొచ్చే రోజు కరీంనగర్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి ఫోన్లు ఈడీకి వెళ్ళి ఉరికొచ్చు ఎందుకంటే మిమ్మల్ని నాగం చేస్తుడు వాళ్ళ బొగ్గు కుంభకోణాల మీదకి వాళ్ళ కమిషన్ల మీదకి దృష్టి పోవద్దంటే ఈ లేయాలి ఇక ఏముంది ఆ సిట్లో రమ్మ నే అడిగితే నేను చెప్తా కుల్లా చెప్తా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మా ఫోన్లు ట్యాప్ చేయడం లేదా ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ఇవాళ రేవంత్ రెడ్డి ట్యాప్ చేయడం లేదని ఒక్క అధికారి కెమెరా ముందుకు వచ్చి చెప్పే ధైర్యం ఉందా చెప్తారా ఆఫీషియల్ గా వాళ్ళకి తెలుసు చెప్పలేరు ఎందుకు రేపు మా గవర్నమెంట్ వస్తుంది మళ్ళీ మేము ఎంక్వైరీ చేసినాం అనుకో వీళ్ళందరూ అలా బొక్కల పడతారు వాళ్ళకి ఎరికే వాళ్ళు ఏ ప్రభుత్వమైనా భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు మాకు రాజకీయ నాయకత్వంతో సంబంధం లేకుండానే శాంతి భద్రతల పరిరక్షణ సామాజిక మరి స్థిరత్వము అట్లాగే ప్రభుత్వాల స్థిరత్వం కోసం ఎప్పటికప్పుడు వేగులు సమాచారం సేకరిస్తూనే ఉంటారు కానీ రాజకీయ నాయకత్వానికి ముఖ్యమంత్రి అయినా మంత్రులకైనా మాకు ఆ సమాచారం ఎట్లా వస్తుంది అని తెలియదు రెండోది ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు మాకేదో సమాచారం కావాలి అనుకోండి నాకు కాదు ప్రభుత్వ అధినేతకు సమాచారం కావాలి పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు తెచ్చిస్తారు వాళ్ళు ఎట్లా తెచ్చారో మాకు చెప్పద్దు మేము అడగద్దు అది మౌఖిక ఒప్పందం అది ఓవరాల్గా చట్టం ఇది తెలుసు పోలీసు వాళ్ళకు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి దావోస్ వేయ కదా ఆడికెళ్ళి హార్వర్డ్ పోతుండు కదా పది రోజులు టైంపాస్ చేయాలి కదా ఓ రోజు హరీష్ రావును విలువన్్రి ఓ రోజు కేటీఆర్ని విలువన్ దినమంతా ప్లేట్ బ్రేకింగ్లు పెట్టి బదలు కొట్టిండ్రీ గుచ్చుతున్నారు పొడుస్తున్నారు లోపల పీకుతున్నారు వేకుతున్నారు ఏమి ఉండదు మేము చేసేది తప్పేం లేదు వాళ్ళు పీకేదేమీ లేదు ఇదొక అబ్సల్యూట్ ట్రాష్ కేస్ ఇది బక్వాస్ కేసు దీనిలో ఏమి లేదు ఇది విచారణ చేస్తున్న పోలీసులకు కూడా తెలుసు ఇంకా ఏంటంటే నేను మొన్న హరీష్ రావు గారిని పిలిస్తే ఏమో కొత్త విషయాలు ఏమో చెప్తారేమనుకున్నా ఏం లేదు అడిగిందే అడుగుడు తీర్ల మరల చేసి అడుగుడు మరల తీర్లు అడుగుడు మమ్మల్ని కూడా రేపు గదే ఉంటుంది టైంపాస్ చేసి సాయంత్రం వరకు మీడియా దృష్టి ఆకర్షించి మీకు పాపం మీకు కూడా ఏదో ఒక వార్త మసాలా కావాలి కాబట్టి మీతో కూడా నడిపించి దినమంతా ఆడో విజువల్ ఈడో విజువల్ ఆడో కెమెరా ఏడో కెమెరా పెట్టి డ్రామా అంత తప్ప ఏం లేదు ప్రజలకు పనికొచ్చే ఒక్క పని ఈ ప్రభుత్వం ఈ రెండేళ్ళల్లో చేసిందా ఒక్క మహిళకు రెండున్నర వేల రూపాయలు ఇచ్చిందా దాని మీద చర్చ జరగద్దు ఆరు గ్యారంటీల మీద చర్చ జరగద్దు నూరు రోజులు అన్నది మర్చిపోవాలి ఏమనంటే కేసీఆర్ అప్పులు చేసిన డబ్బు కొట్టాలి గిదే దిక్కుమాలిన ఆలోచన తప్ప వాళ్ళు పీకేదేం లేదు వాళ్ళ తన అయ్యేది ఏం లేదు బరాబర్ పోతా బరాబర్ వాళ్ళకి చెప్పొస్తా నేను అడుగుతా ఫస్ట్ సిట్ ఏమని మీరు నా ఫోన్ ఇలా ట్యాప్ అవుతుందా లేదా ముందు ముందని అడుగుతా చెప్తారా గది కథ ఇది ఒక రొటీన్ గా జరిగే వ్యవహారాన్ని ప్రభుత్వంలో రొటీన్ గా గూఢచారి వ్యవస్థ చేసే పనిని ఇదేదో జరగలేని పని ప్రపంచంలో ఎన్నో జరగలేదు ఇప్పుడు రొటీన్ గా ఎవడన్నా మా ప్రభుత్వాన్ని పడగొట్టే లుచ్చా పని ఎవడన్నా చేస్తే యాభై లక్షల రూపాయలతో ఎవడన్నా బ్యాగ్ పట్టుకొని దొరికితే మా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళ ఫోన్లు ఇంటే ఇన్నరేమో మాకేం సంబంధం దానికి ప్రభుత్వానికి కూలగొట్టే పని ఎవరైనా విధవ చేస్తే ఆ విధవని అడ్డుకునే క్రమంలో ఆ విధవ ఫోన్ పోలీసు వాళ్ళ పని అది మేమేం చేస్తాం దానికి మాకు సంబంధం ఉండదు ఎవరు సోదర ఒక్క మాట అడుగుతా లేదరా ఒక్క సోదర నేను చెప్తాను సోదర ఒక్క మాట చెప్పండి మీరు నాకు అయింది కేసు ప్రారంభించి ముంగడు ఆయన అందంగా అడుగు ఇప్పుడు రెండేళ్ళు అయింది కేసు ప్రారంభ విచారణ ప్రారంభించి అయింది కదా ఇప్పుడు తమ్ముడు ఒక మాట అన్నాడు పుంకాను పుంకాలుగా కథనాలు వచ్చినాయి ఎక్కడికి వెళ్ళొచ్చినాయి ఎవరన్నా ఒక అధికారి అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టిండ ఎవరైనా మంత్రి అఫీషియల్గా మాట్లాడిండా ఎడికి వెళ్ళొస్తున్నాయి ఇవన్నీ ఎడికి లీకులు తప్ప ఇట్లయిందట అట్లైందట అదిగో పులి ఇదిగో తోక ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ ఒక్కటంటే ఒకటి అధికారిక వార్త ఏదైనా వచ్చిందా సీఎంఓల నుంచి లీకులు గతంలో అప్పుడు సినిమాలో గ్రీకు వీరుడు అని పాటు ఉంటుంది అట్లా రేవంత్ రెడ్డి పేరు లీక్ వీరుడు అని పెట్టాలి లీకులు తప్ప పీకింది ఏంది నువ్వు నాకు అర్థం కాదు రెండేళ్ళ నుంచి ఉన్నావు ఎప్పుడు నీకు కొద్దిగా టైంపాస్ కావాలంటే నోటీస్ నేను దావోసి పోతున్నా ఎక్కడ మా ఉప ముఖ్యమంత్రి నా మీద కోపంగా ఉన్నాడు బొగ్గు కుంభకోణంలో ఆయన వాటా నేనేదో కొట్టేసే ప్రయత్నం చేసిన అని కాబట్టి ఆయన నా కుర్చీ ఏమైనా గుంజుకుంటాడేమో ఏం చేయాలి టైంపాస్ చేయాలి ఓ రెండు రోజులు నోటీసుల పేరు మీద డ్రామా ఇవ్వాలి మాకు ఇంకో ఇంకో రెండు రోజులు ఇంకోళ్ళకి నోటీస్ ఇస్తారు ముఖ్యమంత్రి గారు వచ్చేదాకా టైంపాస్ చేయమని చెప్పిపోయిందట కాబట్టి టైంపాస్ చేస్తున్నారు కానీ ఒకటి మాత్రం వాస్తవం మేము ఏ తప్పు చేయలేదు ఏ తప్పు చేయలేదు కాబట్టి ఎవరయ్యాకు భయపడము అది మాత్రం పక్క సోదర సోదర ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ అన్నట్టు ఉంటుంది నేను మీడియాతో కూడా నా ప్రార్థన ఇది ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రభుత్వాలు ప్రభుత్వాలు చేయవు పోలీస్ వ్యవస్థ చేస్తుంది ఆ పోలీస్ వ్యవస్థ కూడా చట్టానికి అనుగుణంగానే చేస్తుంది ఏమైనా చట్టం వ్యతిరేక కార్యక్రమాలు ఏమైనా జరిగితే చెప్పమనండి ఏం జరిగిందో ఇంతవరకు ఇది గొప్పలు అంటే అది గొప్ప ఒక్క అఫీషియల్ ప్రెస్ మీట్ ఎందుకు లేదు రెండేళ్లలో ఒక్క అధికారి బయటకు వచ్చి ఎందుకు మాట్లాడాడు ఇంకోటి నేను అడుగుతున్నాను మళ్ళీ చెప్పాను శివధర్ రెడ్డి గారు ఇవాళ డీజీపీ ఆ రోజు మా ఐజీ ఇంటెలిజెన్స్ ఆయనకు గెలవకుండానే జరిగిందా మీరు చెప్పిన ఏదో వ్యతిరేక కార్యక్రమం మరి ఆయన ఎందుకు పిలుస్తలేరు మహేందర్ రెడ్డి గారు మా గవర్నమెంట్లో ఐదేళ్లు డీజీపీ మరి ఆయన ఎందుకు పిలవదు ఓన్లీ పొలిటికల్ లీడర్లు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అట్లాగే మీరు గమనించండి జాగ్రత్తగా హోం సెక్రటరీ ఎవరున్న గతంలో మొన్నటి దాకా డీజీపీగా ఉన్న జితేందర్ గారు రవి గుప్తా గారు వాళ్ళు ఎవరన్నా పోయినరా విచారణ మరి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో రాజకీయ వేధింపులు రాజకీయ హరాస్మెంట్ తప్ప ఈ విచారణలో ఏముంది ఏమన్నా విషయం ఉంటే ఈ పాటికే నా యాగిపోతున్నాయి రేవంత్ రెడ్డి ఆలోచించండి మీరు కూడా రోజులు పడిపోతారు ఈ టాక్టిక్స్ నా డిమాండ్ ఏంటంటే ఇది లొట్ట పీస్ కేసు ఇల్లు ఏం లేదు ఈ హౌల పనులు బంద్ చేయమని చెప్తున్నాయి ఎందుకంటే రేపు ఇదే అధికారులు ఇదే అధికారులు ఎవరైతే ఈ రోజు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసు ఇవాళ నేను అడుగుతాను మీరు ఈరోజు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయడం లేదా నేను చెప్పడం కాదు ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొంతమంది జర్నలిస్టులతో మాట్లాడుతూ మా ఫోన్లు మాట్లాడలేకపోతున్నాం మేము మా ఫోన్లు వింటున్నారు అంటే ఆ జర్నలిస్ట్ గారు కథనం రాసినారు ఇంతవరకు ప్రభుత్వం దాన్ని ఖండించిందా పోలీసు వాళ్ళు ఖండించారా ఇవాళ మంత్రుల ఫోన్లు వినడం లేదా ప్రతిపక్ష నాయకుల ఫోన్ రాష్ట్రంలో ఇవాళ ట్యాప్ కావడం లేదా బ్రదర్ నేనేమంటున్నా అంటే వాళ్ళకు కూడా తెలుసు పోలీసు వాళ్ళకు కూడా ఇది కేవలం వాళ్ళు బలి పశువులయ్యే ఒక కార్యక్రమం రాజకీయ క్రీడలో మీరు మొన్న ఒకటి గమనించండి మీరు అందరు జర్నలిస్టులు ముగ్గురు మంత్రుల మధ్యన పంచాయతీ ముఖ్యమంత్రికి ముగ్గురు మంత్రుల మధ్యన వాటాల పంచాయతీ పలయిందే ముగ్గురు జర్నలిస్టులు మా దొంతు రమేష్ గారు సుధీర్ గారు పరిపూర్ణాచారి గారు మొన్న వాళ్ళు అరెస్ట్ అయింది అసలు వాళ్ళు అందరు బాగానే ఉన్నారు అసలు కథ అయింది కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరు అంతర్గత పోరులో ముగ్గురు మంత్రుల మధ్యన వాటాల పంచాయతీలో ముగ్గురు జర్నలిస్టులు బలి అదే పద్దతుల్లో ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా ఈ దిక్కుమాలిన రాజకీయ క్రీడలో ఈ వికృతమైన క్రీడలో రేపు బలు పశువులయ్యేది అధికారులు ఎట్లయితే మొన్న జర్నలిస్టులు బలి పశువులు అయినరో రేపు మళ్లీ ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ ప్రజల దీవెనతో మళ్ళా ఖచ్చితంగా కేసీఆర్ గారు సీఎం అవుతారు అప్పటికి మళ్ళీ మేము ఎంక్వైరీ స్టార్ట్ చేసినాం అనుకో ఇలా ఏ ఏ ఫోన్లు ట్యాప్ అయినాయో మొత్తం బయటకు వస్తాయి ఇవాళ వాళ్ళు ఏమేమి అక్రమ కార్యక్రమాలు చేస్తున్నారో అన్ని బయటకు వస్తాయి అప్పుడు ఇదే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ ఇబ్బందులు పాలవుతారు అది వాళ్ళకు కూడా తెలుసు అందుకే నేను అడుగుతున్నా చెప్పమానండి వాళ్ళని ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేయడం లేదా ఒక్క అధికారం చెప్పమండి బయటకు వచ్చి నేను చూస్తా ధైర్యంగా చెప్పమానండి ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం సర్వేలెన్స్ అనేది అక్కడక్కడ ప్రభుత్వాలు ఏమన్నా అస్థిరపడ్డప్పుడు పోలీసు వాళ్ళు చేస్తారు అది మాకు సంబంధం ఉండదు బ్రదర్ రాజకీయ నాయకత్వానికి మాకు సమాచారం వస్తే కూడా ఏదన్నా అది ఎట్లా వచ్చిందని అడగడానికి కూడా మాకు హక్కు లేదు ఇది నేచర్ ఆఫ్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళం కాబట్టి మంత్రులుగా పనిచేసిన వాళ్ళం కాబట్టి ఇంత వివరంగా మీకు చెప్తున్నా దీన్ని ఏదో పెద్ద ఏదో జరగకూడదని ఏదో జరిగిపోయింది ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని వీళ్ళు పుంకాన్ పుంకాలుగా లీకులు ఇవ్వడం దాన్ని మీరు రాయడం దాన్ని చూసి ప్రజలు కార్తీక దీపం చూసినట్టు చూడడం ఇది అంత అల్టిమేట్గా అందరికీ నష్టం మీకు నష్టం మాకు నష్టం అన్నిటికన్నా మించి ఆ అధికారులకు నష్టం కక్ష సాధింపు అనేది నేను చెప్పాల్సిన పని లేదు ఇలా రాష్ట్ర ప్రజలకు ఎప్పుడో అర్థమైపోయింది ఇప్పుడు ఇన్ని కేసులు ఇన్ని కమిషన్లు ఇన్ని రకాల విచారణలు ఇప్పటి నేను ఏసీబీకి రెండు సార్లు మూడు సార్లు పోయినా ఈడీకి ఒకసారి పోయినా ఇక ఏదో సిట్టో స్టాండ్ ఉంది వాళ్ళు వెళ్తున్నారు వాళ్ళ దగ్గర పోతా ఏమున్నది ఏం ఫరక్ పడుతుంది ఎక్కువ లెక్క ఏమైతుంది శునకానందం ఒక ఏడెనిమిది గంటలు శునకానందం రేవంత్ రెడ్డికి దావోస్లో కూర్చొని హా నవ్వుకుండా చూస్తాం ఎందుకు ఏమస్త దానికి మించి మీరు మీరు తప్పు మాట్లాడుతున్నారు విట్నెస్ గా పిలిచారు మీరు తెలియకపోతే చవరించుకోండి హరీష్ రావు గారిని విట్నెస్ గా పిలిచారు విక్టిం గా పిలవలేదు మళ్ళీ చెప్తా ఉన్నా మీరు వాడు కూడా కొట్టంగా చెప్పింది మీరు నిజమే నమ్ముకొని మీరెందుకు భ్రమిస్తున్నారు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆరు గ్యారంటీల్లో ఎంత నిజం ఉందో నాలుగు వందల ఇరవై హామీల అమల్లో ఎంత నిజం ఉందో ఫోన్ ట్యాపింగ్ లో కూడా అంతే నిజం ఉంది నేతి బీరకరాయలో ఎంత నెయ్యి ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విచారణలో కూడా ఒక గంతే విచారణ నాకేమి నోటీసు చూడలేదు వాళ్ళు ఏమిస్తే దానికి పోతే భయ నాకేం భయం తప్పు చేసినప్పుడు భయపడాలే తప్పు చేయనప్పుడు ఎవనయ్యకు భయపడడం రేవంత్ రెడ్డికి అసలే భయపడము బ్రదర్ మళ్ళీ చెప్తున్నా నేను రేవంత్ రెడ్డి గారు తిరిగి వచ్చేదాకా ఇక్కడెక్కడ ప్రభుత్వాన్ని ఉప ముఖ్యమంత్రి కూలుస్తాడా నల్గొండ బాంబు కూలుస్తాడా లేదా ఇంకోలు కూలుస్తాడానికి భయం దానికోసం టైం పాస్ చేయాలి మీడియా మేనేజ్మెంట్ చేయాలి మాకు రోజు ఒక్కరికి నోటీస్ ఇస్తారు కార్తీక దీపం నడుస్తారు ముందుకు పోతుందా ఇంక పోతుందా బయలు పడుతుందా నాకేం నాకేమి వాళ్ళు ఏమన్నా చేసుకొని మాకేం ఫరక్ పడదు ఎందుకంటే మేము మాత్రం ఇచ్చిపెట్టాం మేము ఒకటి మాత్రం మిస్పెట్టాం మీరు మీడియాని వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు మేనేజ్ చేసి గేమ్ ఆడుతున్నారు మేమేం చేస్తాము సింగరేణి బొగ్గు గనుల కుంభకోణం విషయం వదిలిపెట్టం వీళ్ళ బట్టలు ఇప్పేదాకా ఎంబడబడతాం ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా వదిలిపెట్టం మహిళలకు రెండున్నర వేలు ఇచ్చేదాకా వదిలిపెట్టం నాలుగు వేల రూపాయల పెన్షన్ ముసలంలకు ఇచ్చేదాకా వదిలిపెట్టం నిరుద్యోగులకి నిరుద్యోగులకి నాలుగు వేల నిరుద్యోగ వృత్తి వచ్చేదాకా వదిలిపెట్టం రాహుల్ గాంధీ చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చిండాల ఫస్ట్ ఇయర్ లో ఇప్పటివరకు పదివేలు ఇవ్వలేదు వదిలిపెట్టం తులం బంగారం ఇచ్చేదాకా వదిలిపెట్టం ఈ మేము మా పనిలో మేముంటాం వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు మా పనులు మేము ఎందుకంటే ఇద్దరు దొంగలే కాబట్టి ఇద్దరు దొందు దొందే కాబట్టి ఇళ్ళ బాట వాళ్లకు కూడా ఉంది కాబట్టి నేను అడుగుతున్నా ఇందుక ఊరికేనట్లేదే అమృత్ స్కామ్ జరిగిందని ఆధారాలతో సహా ఇచ్చొచ్చిన సృజన్ రెడ్డి అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారి భావం అర్హత లేకపోయినా మీరు కేంద్ర ప్రభుత్వ పథకంలో ఎట్లు ఇచ్చారని అడిగిన ఇంతవరకు విచారణ లేదు ఆర్ఆర్ ట్యాక్స్ అంటాడు ప్రధానమంత్రి విచారణ ఉండదు తెలంగాణ ఏటీఎం గా మారిపోయిందని హోం మంత్రి అంటాడు విచారణ ఉండదు ఇప్పుడు నలభై తొమ్మిది శాతం వాటా ఉంది సింగరేణిలో దొంగ దొరికిందని చెప్పి చూపెడుతుంటే విజిట్ సైట్ సర్టిఫికేట్ అనే పనికి నిబంధన కోల్ ఇండియాలో లేని నిబంధన ఇక్కడ పెట్టినారు దోచుకుంటున్నారు అని చెబితే మీరు రాష్ట్ర ప్రభుత్వం చెబితే సిబిఐ విచారణ రాష్ట్ర ప్రభుత్వం కోరితేనట ఎవడన్నా దొంగ కొడతాడా నా మీద విచారణ చేయమని అవట్లున్నది ఇలా కేంద్ర ప్రభుత్వ వ్యవహారం ఇంకొకటి నేను ఇంకోటి సూటిగా అడుగుతున్నాను శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి అనే మంత్రి ఉన్నాడు ఆయన ఇంటి మీద ఈడీ రైడ్ అయ్యి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆనివర్సరీ కూడా అయిపోయింది ఇంకో మూడు నెలలు దాటిపోయింది ఎందుకు కేసు పెట్టాలి ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఈడీ కేసు పెట్టదు అంటే ఎంత డీప్ ఉంది వీళ్ళ అండర్స్టాండింగ్ ఇవన్నీ బట్టి దానికి అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళిద్దరి టార్గెట్ బీజేపీ కాంగ్రెస్ టార్గెట్ బీఆర్ఎస్ ఎట్లన్నా బీఆర్ఎస్ ను బలహీనపరచాలే మమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలే మాకు నోటీసులు ఇచ్చేదో సతాయిస్తున్నామని శునకానందం పొందాలే పొందండి ట్యాకిల్ ఇట్ వీల్ డీల్ థ్యాంక్ యూ Kalyani's surgery went well. Please keep the corneal topography, posterior float and uh, corneal pachymetry reports on my table. And uh… uh